Mandals more than 100 mm, 4 mandals more than 200 mm sir. So దీంట్లో కూడా మనకి హవేలీ ఘన్పూర్లో 300 mm కంటే ఎక్కువ కూడా వచ్చింది సార్. సో మోస్ట్లీ మనకి హవేలీ ఘన్పూర్ మండల్ చాలా హెవీలీ ఎఫెక్టెడ్ మండల్ ఉంది సార్. హవేలీ ఘన్పూర్ తర్వాత కూడా మనకి పాపన్నపేట ఒకటి, నిజాంపేట ఒకటి, సో ఇవన్నీ కూడా శంకరంపేట, రామాయంపేట కూడా హెవీలీ ఎఫెక్ట్ అయింది సార్. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ఒక 3 టీమ్స్ మన దగ్గర ఉన్నాయి సార్. 40 పర్సనల్ ఉన్నారు. ఒకటి బెటాలియన్ కూడా మనకి ఫస్ట్ బెటాలియన్ ఒక
ఫోర్సెస్ని కూడా మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి తెప్పియడము, మళ్ళీ ఆర్మీ ఆఫీసర్స్ని వాళ్ళని కూడా స్టాండ్ బైలో పెట్టడము, మన పాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ హరీష్ గారిని, అంటే రాష్ట్ర ప్రభుత్వము అన్ని కోణాల నుంచి చూసుకున్నప్పుడు ఎట్లా ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. సో సిచ్యువేషన్ నేను అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. ఆల్రెడీ సీఎం గారు has announce 1 crore relief, కానీ అది సరిపోదు. ఎంతైతే అవసరమో ఇక్కడ మన డిస్ట్రిక్ట్కి డెఫినెట్లీ ముఖ్యమంత్రి గారు కూడా టుడే ఆఫ్టర్నూన్ ఇక్కడ ఏరియల్ విజిట్ చేయడానికన్నా లేకుంటే రావడానికన్నా సిద్ధమైపోతున్నారు. Depending on the weather conditions వారి విజిట్ ఫైనలైజ్ అవుతుంది.